స్థానిక టీటీడీ మహతి ఆడిటోరియం నందు ఈ నెల 29, 30 తేదీలో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఏకపాత్రాభినయాలు మరియు బూడిద పార్వతీ కళ్యాణం పద్య నాటికలు ప్రదర్శిస్తాము అంటూ సుబ్బరాజు నాట్య కళా పరిషత్ స్థాపకులు కళా తపస్వి కోనేటి సుబ్బరాజు పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు పాత్రధారులు సాంబోలు హరినాథు, చంద్రబాబు నాయుడు, గోపాలరావు, ముని సుబ్రహ్మణ్యం తదితరులతో కలిసి సుబ్బరాజు మాట్లాడారు. ప్రత్యేకంగా ఈ 2 రోజులు సాయంత్రం 7 గంటలకు ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు ఈ నాటకోత్సవాలకు విచ్చేయనున్నారని తెలియజేశారు. వీరితో పాటు స్థానిక బీజేపీ నేతలు నవీన్ కుమార్ రెడ్డి, గుండెల గోపీనాథ్తో పాటుగా TTD retired DEO Chinnamgari Ramana, TTD JEO Veerabrahmam, buy and save Madhu, Golconda Venkatesh తదితరులు అతిథులుగా హాజరు కానున్నారని తెలియజేశారు. ఎన్టీఆర్ జయంతికి జరపాల్సిన ఈ నాటకోత్సవాలను ఎలక్షన్ రావడం పట్ల ఇప్పుడు జరుపుతున్నామని వివరణలిచ్చారు.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. సుబ్బరాజు నాట్య కళా పరిషత్ తిరుపతి వారు గత 40 సంవత్సరములుగా అద్భుతమైన భారీ నాటకాలను ప్రదర్శిస్తున్న మాట వాస్తవమే, జగమెరిగిన సత్యం. 35 సంవత్సరములుగా యుగ పురుషుడు, కళాకారుల దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా దానవీర శూరకర్ణ, మాయాబజార్, లవకుశ ఇత్యాది నాటకాలతో మీ ముందు మేము ప్రదర్శిస్తూ వస్తాము. కానీ ఈ సంవత్సరం మే 28 ఎలక్షన్స్ ఉన్నందువలన ప్రదర్శించలేకపోయాము. అందుకు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నెల 29, 30 తారీఖులలో జాతీయ స్థాయి ఏకపాత్రాభినయ పోటీలు మరియు 29 సాయంత్రం 7 గంటలకు పార్వతీ కళ్యాణం పద్యనాటకం మరియు 30 సాయంత్రం 6 గంటలకు బూడిద సాంఘిక నాటిక. మనిషి నిరంతర జీవితంలో ఎంత కష్టపడినా ఎత్తుకొని పోయేదానికి ఏమీ మిగలదు బూడిద తప్ప అనే సందేశాత్మకమైనటువంటి నాటికను ప్రదర్శిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలను వినియోగించుకుని మహతి ఆడిటోరియానికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.